రోజున ఎన్డిఏ కూటమైనటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి ఫ్యా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా అనేకమైనటువంటి పేదలు బడుగు బలహీన వర్గాలకి మేలు చేకూర్చేటువంటి హామీలు ఉన్నాయి ముఖ్యంగా ఫస్ట్ సంతకం బీఏసీ మీద పెడతారని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది అలాగే వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది పెన్షను అలాగే ఇవే కాకోకుండా ఉచిత ఇసుక తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది అలాగే ముస్లిం మైనార్టీలకి లక్ష రూపాయలు యాత్రకి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది అలాగే షాది ముబారక్ కింద ఒక లక్ష రూపాయలు ఇవ్వడం ఉంది ఇమాములకి ముజిన్ ముజివాన్లకి పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు శాలరీ ఇవ్వడం కానీ జరుగుతూ ఉంది కే కాకోకుండా మిగతా కాపు సోదరులకి ఐదేళ్లలో దాదాపు పదిహేను వేల రూపాయలు కాపు కార్పొరేషన్ కింద ఇవ్వడం జరుగుతుంది ఇలా ఇదే కాకోకుండా అనేక వ్యవసాయంకైతే ఏమి అలాగే మిగతా వర్గాలకు కానీ ఇండస్ట్రీస్కి అయితే ఏమి అన్నిటికీ ప్రతి ఒక్క దానికి న్యాయం చేకూరుస్తూ మా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది నిన్నటి నుంచే ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు బ్రహ్మాండమైన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు ప్రజలు ఖచ్చితంగా దీన్ని గెలుపు విధంగా గెలుపు వైపు దూసుకెళ్తున్నాం తెలుగుదేశం పార్టీ మేము గెలవబోతున్నాం పొద్దున మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు ఎన్డీఏ కూటంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తారని చెప్పి శాసిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం नारा… नारा।, नारा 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 ना फुडाना गेट पेला 24 गेट पेला छत्रबाबू నాయకత్వం వదిలేయ్ అవర్కల్ల నాయకత్వం వదిలేయ్ మోడి గారి నాయకత్వం వదిలేయ్ మోడి గారి నాయకత్వం వదిలేయ్ छत्रबाबू గారి నాయకత్వం వదిలేయ్ అమర్కల్ల గారి నాయకత్వం వదిలేయ్ ఆ జట్టు కూటమిడి చంద్రబాబు నాయుడు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం మోడీ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం తక్కువ నాయకత్వం

వచ్చే వదిలాడే ఎండి కుడమే మ్యానుఫ్యాక్చరర్ వదిలాడే ఎండి కుడమే మ్యానుఫ్యాక్చరర్ వదిలాడే అత బ్యాట్ డిక్టారులోని నమస్కారన ఆ రైట్ ఆ చెల్లం ప్రవేశించను పటనావ్ 60000 నికబెట్టుండి లోపలకే ఉండిపోండి